హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్లో రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అతడి పెదాలు ఆమె ముఖంకి కొంచెం చిన్న దూరంలో ఉంచి ఆమె కళ్ళలోకి చూస్తూ, ప్రామిస్ చేసావు గుర్తుంది కదా అని ఆమెకు మరింత దగ్గరగా వెళ్ళి అంటాడు. షరియు అతడి కళ్ళలోకి చూస్తూ చిన్నగా తల ఊపింది. కబీర్ చిన్నగా స్మైల్ ఇచ్చి that's good అని ఆమె వైపు చూసి ముందుకు నడుస్తుంటే షరియు ఆమెకు తెలియకుండానే ఆమె చేతులు అతడి మెడ చుట్టూ వేసింది. షరియు కబీర్ మెడ చుట్టూ అలా చేతులు వేయడం ఎందుకో తెలియదు కానీ అతడి మనసులో చాలా ఆనందంగా అనిపించి ఆమె వైపు ఒకసారి చూసి ముందుకి అడుగులు వేస్తాడు. కబీర్ డైరెక్ట్గా ఆమెను వాష్రూమ్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ ఆమెను కిందికి దించుతాడు. షరియు చుట్టూ చూస్తూ, అప్పుడే వచ్చేసామా, ఇంకొంచెం సేపు అలానే కబీర్ చేతుల్లో ఉంటే బాగుండు అని మనసులో అనుకుంటూ కబీర్ వైపు చూస్తుంది. కబీర్ ఆమెనే చూస్తూ ఆమె ముందే నిల్చొని ఉంటే షరియు కళ్ళు చిట్లిస్తూ ఏంటి అని మౌనంగానే సైగ చేసింది. కబీర్ కూడా కళ్ళ సైగతోనే ఏం లేదు అని మౌనంగా తలాడించాడు. షరియు బయటకు చూసి వెళ్ళు అని సైగ చేస్తే కబీర్ సరే అని తలాడించి వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి ఆమె వైపు చూస్తాడు. షరియు చిన్నగా స్మైల్ ఇచ్చింది. కబీర్ వాష్రూమ్ డోర్ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి షరియు వైపు చూస్తూ ఆమె వైపు వస్తాడు. ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి ఆమెకు దగ్గరకు నడుస్తుంటే షరియు ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి కబీర్ వైపు చూస్తుంటే కబీర్ నేరుగా ఆమెకు దగ్గరగా వచ్చి ఆమె చేతిలో చేయి పెట్టి ఆమె వైపు చూస్తూ షరియు పరలోకంలో ఉన్నట్లు కబీర్నే చూస్తుంటే కబీర్ ఒక సైడ్ స్మైల్ ఇచ్చి ఆమె చేతిలో ఉన్న కార్కి స్టక్కున లాగేశాడు. అప్పుడుగాక అర్థం కాని షరియు కీస్ ఆమె చేతిలో నుంచి కబీర్ చేతిలోకి వెళ్ళడంతో షరియు, హే కబీర్ ప్లీజ్ కీస్ ఇవ్వు అని అరుస్తూ అంది. కబీర్ పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ముందు నువ్వు ఫ్రెష్ అప్ అయ్యిరా అని వెళ్తూ వాష్రూమ్ డోర్ క్లోజ్ చేశాడు. షరియు తల పట్టుకుని చుట్టూ చూస్తూ, దేవుడా ఇప్పుడు అది కానీ కబీర్ చూస్తే అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది, తర్వాత నా ముఖాన్ని కబీర్కి ఎలా చూపించాలి అని మనసులో అనుకుంటూ ముందు నేను ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వెళ్ళాలి అని అనుకుని షవర్ ఆన్ చేసి స్పీడ్ స్పీడ్గా ఫ్రెష్ అయ్యి టవల్ పెట్టుకున్నప్పుడు ఆమెకు గుర్తొస్తుంది ఆమె ప్యాడ్స్ అని టవల్ స్పీడ్గా చుట్టుకొని నెమ్మదిగా కుందేలు పిల్ల తల బయట పెట్టి చూసినట్లుగా చూసింది. రూమ్లో ఆమెకు ఎవ్వరూ కనిపించలేదు. పైగా బెడ్పై రెండు పెద్ద పెద్ద కవర్స్తో ఏవో ఉన్నాయి. కబీర్ రూమ్లో ఉన్నాడో లేదో కన్ఫర్మ్ చేసుకోవడానికి కబీర్ కబీర్ అని అంది. ఎవరూ రెస్పాండ్ అవ్వకపోయేసరికి నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ బెడ్పై ఉన్న కవర్స్ దగ్గరకు వెళ్తుంది. ఇంతవరకు ప్యాడ్స్ గురించి ఎలా అడగాలని ఆలోచన ఉండేది. కానీ ఇందాక కబీర్ షాపింగ్ చేసిన కవర్స్ చూసిన షర్యూకి ఆ ఆలోచన పోయి ఆ రెండు కవర్స్లో ఏమున్నాయో చూద్దామనే ఆతృత ఆరాటం ఎక్కువై ఆ కవర్స్ ఓపెన్ చేసింది. అంతే, షాక్.
నోరు తెరిచి మరీ 2 నిమిషాల పాటు అలానే ఉండిపోయింది. 2 కవర్స్ నిండా ప్యాడ్స్, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్తో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్. షర్యు ముందు ఎప్పుడూ వినని బ్రాండ్స్ కూడా ఉన్నాయి. షర్యుకి మళ్ళీ గిర్రున ఫ్లాష్ బ్యాక్ కళ్ళ ముందుకి. కబీర్ షాపింగ్కి ఒంటరిగా సెక్యూరిటీ లేకుండా వెళ్ళడం, ఆమె కోసం అతడి సెక్యూరిటీ మొత్తాన్ని వెనక్కి పంపడం, ఆమె కోసం అతడు తీసుకునే కేరింగ్ అంతా ఒకసారి ఆమెకు ముందుకి వస్తే షర్యు నవ్వుతూ, కబీర్ నా కోసం నువ్వు ఇంత చేస్తున్నావా? అసలు నమ్మబుద్ధి కావడం లేదు. ఈ బిహేవియర్, ఇదే బిహేవియర్ని చూసి నేను నీకు పడిపోయి ఉంటాను. అసలు ఏం మాత్రం నాపై ప్రేమ లేని నాపై ఏం మంత్రం నాపై చల్లావు హబ్బీ? నీ ప్రేమలో అంతకంతకు లోతు తెలియకుండానే దిగుతున్నాను. అసలు ఈ లోతుకు అంతం లేకుండానే పోతుంది. రోజు రోజుకి పెరుగుతుందే కానీ అని అంటూ బొంగరంలా చుట్టూ నవ్వుతూ తిరిగి ఆ కవర్స్ రెండు చేతుల్లోకి తీసుకుని, నా కోసం నిన్ను నువ్వు మర్చిపోయి స్వయంగా నువ్వే షాప్కి వెళ్ళి ఇవి నా కోసం తీసుకొని వచ్చావు. అందరు అమ్మాయిల ముందు ఉమెన్ సెక్షన్కి వెళ్ళి తీసుకొని రావడం అంటే చాలా ఇబ్బందిగా అనిపించి ఉంటుంది కదా హబ్బీ అని బాధగా అంటూ గోడకున్న కబీర్ పెయింటింగ్ వైపు చూస్తూ అంది. సీరియస్ ఫేస్తో ఉన్న కబీర్ పెయింటింగ్ చూస్తూ, హే ఏంటి అంత సీరియస్గా ఉన్నావు? నాకు నీ సీరియస్ ఫేస్ అంటే అస్సలు నచ్చదు తెలుసా? నువ్వు నవ్వుతుంటేనే బాగుంటుంది అని అంటూ ఆ పెయింటింగ్కి ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది. తర్వాత కబీర్ కార్ కీస్ పట్టుకుని వెళ్ళడం గుర్తొచ్చి పెయింటింగ్ వైపు కోపంగా చూస్తూ, నువ్వెక్కడ దొరికావయ్యా అని అంటూ త్వరగా డ్రెస్ వేసుకుని స్పీడ్గా అడుగులు వేస్తూ కిందికి వచ్చింది. కబీర్ ఎక్కడా అని ఎవరినైనా అడుగుదామంటే ఒక్కరు కూడా అక్కడ కనిపించలేరు. ఏంటి ఇంట్లో ఎవ్వరూ లేరు అని అనుకుంటూ ఆమె కబీర్ కబీర్ అని అంటూ అతడిని పిలుస్తూ చుట్టూ వెతుకుతుంది. ఇంతలో బయట నుంచి వాటర్ ఫ్లషింగ్ సౌండ్ విన్న తర్వాత ఆమె అడుగులు అటువైపుకు సాగాయి. అక్కడికి వెళ్ళిన ఆమె మౌనంగా ఆమె ఎదురుగా ఉన్న కబీర్ను చూసి షాక్ అయింది. హాఫ్ షార్ట్స్ పైన స్లీవ్లెస్ టీషర్ట్ వేసుకుని చేతిలో వాటర్ పంపు పట్టుకుని ఆమె వైపు చూసి కనుబొమ్మలు ఎగిరేస్తూ ఏంటి అని అడిగాడు. షరియు కబీర్ ఏం చేస్తున్నావు అని అంటూ అతడి చేతిలో ఉన్న వాటర్ పంపును ఆమె చేతిలోకి తీసుకుని కబీర్ వైపు కోపంగా చూస్తుంది. కబీర్ భుజాలు ఎగిరేస్తూ నేనేం చేశాను అని అంటాడు. షరియు నువ్వెందుకు క్లీన్ చేస్తున్నావు ఇది అని కోపంగా ఆమె కూర్చున్న ప్లేస్ వైపు చూపింది. కబీర్ గొంతును సవరిస్తూ నేను నా కార్ క్లీన్ చేస్తున్నా అని రెండు చేతులు కట్టుకొని అంటాడు. షరియు కోపంగా ఏమన్నాడో అర్థం కాక కబీర్ వైపు చూస్తూ మళ్ళీ తల కిందికి దించుకొని నీ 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 అని అంటుంటే కబీర్ ఆమె ఏం చెప్తుందా అని కళ్ళు పెద్దవిగా పెట్టి ఆమె వైపు చూస్తుంటే కబీర్ కార్ నా వల్లనే ఇలా అయింది కనుక నేనే క్లీన్ చేస్తా, నువ్వెళ్ళు అని అంది. కబీర్ వెంటనే ఆమె చేయిని వెనక్కి నుంచి లాగుతాడు. షరియు కింద వాటర్ ఉండటం ఫోర్స్గా వెళ్ళి అతడి గుండెలకు హత్తుకుంటుంది. అలా హత్తుకున్న వెంటనే అతడి ఎద చప్పుడు వినిపిస్తుంటే షరియు కళ్ళు మూసుకుని అతడి గుండెపై చేయి పెట్టి వింటుంది. కబీర్ కొంతసేపటికి కదలడంతో తలెత్తి ఆమె నెమ్మదిగా కబీర్ కళ్ళలోకి చూసింది. కబీర్ షరియు చేయి పట్టుకుని ఒక బెంచ్ దగ్గరికి తీసుకెళ్ళి, నేను ఏదైనా పని చేస్తున్నప్పుడు నన్ను ఎవరైనా మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు, సో సిట్ here అని సీరియస్గా అంటాడు. షరియు కబీర్ అది కాదు నేను అని అంటుంటే కబీర్ చెప్పాను కదా అని అంటాడు. కొంతసేపటికి షరియు బుగ్గపైన చేయి పెట్టి వాటర్ ఫ్లెష్ను కూడా చాలా ఆరోగెంట్గా ఫ్లెష్ చేస్తుంటే అతడి వైపు తదేకంగా చూస్తూ ఉంది. కబీర్ మధ్య మధ్యలో ఆమె వైపు చూసి చిన్నగా నవ్వుతుంటే షరియు కూడా ప్రేమగా స్మైల్ ఇస్తుంది. క్లీనింగ్ అయిన తర్వాత ఇద్దరూ కలిసి ఇంట్లోకి వస్తారు. షరియు చుట్టూ చూస్తూ కబీర్ ఇంట్లో ఎవరూ లేరేంటి అని అంది. కబీర్ ఆమె వైపు చూస్తూ అంటే నేను నీకు మనిషిలా కనిపించడం లేదా అని నవ్వును దాచుకుంటూ అంటాడు. షరియు వెంటనే పెద్ద కళ్ళతో అతడి వైపు చూస్తూ కబీర్ అని అంది. కబీర్ నవ్వుతుంటే షరియు స్టెప్స్ ఎక్కుతూ అవును నువ్వు మనిషివని నేను ఎప్పుడైనా అన్నానా, నువ్వు రాక్షసుడివి అని నవ్వుతూ అంది. కబీర్ హే నువ్వే రాక్షసివే అని అంటాడు. షరియు నాలుకను బయట పెట్టి ఒవ్వా అని అతడిని ఎక్కిరిస్తుంది. రూమ్లో అటు ఇటు తిరుగుతున్న షరియు ఏంటి కబీర్ వచ్చి నుంచి రూమ్కే రాలేదు, బయటకి ఎక్కడికైనా వెళ్ళాడా అని కిందికి వెళ్తుంది. హాల్లో ఎక్కడా కనిపించకపోవడంతో కబీర్ అని అంది. ఇంతలోనే కిచెన్ నుండి సౌండ్స్ వస్తుంటే అటువైపు వెళ్తుంది. అక్కడ కబీర్ యాప్రన్ కట్టుకుని స్టైలిష్ చెఫ్లా వంట చేస్తుంటే వెనుక నుంచి కబీర్ అని అంది. కబీర్ వంట చేస్తూ హే కమ్, ఇంకా నేనే నీ దగ్గరికి రావాలని అనుకున్నా అని అంటాడు. కళ్ళు చిట్లిస్తూ ఏమి అని అడిగింది. ఇది ఇవ్వడానికి అని అంటూ ఆమె ముందుకి ఒక బౌల్ పెడతాడు. అది చూడడానికి డార్క్ బ్రౌన్ వాటర్లా వేడిగా ఉంది. ముఖం అదోలా పెట్టి ఏంటి కబీర్ ఇది అని అంది. కబీర్ జింజర్ విత్ జాంగ్రీ టీ అని అంటాడు. షరియు కళ్ళప్పగించి కబీర్ వైపు చూస్తూ ఏంటి ఇది టీయా అని అంది. కబీర్ టీ నీకే పెయిన్ రిలీఫ్గా ఉంటుంది అని అంటాడు. చిచి నాకు ఇలాంటివి ఎక్కవు అని అంది. కబీర్ స్టవ్లో టీ పెట్టి అది సిమ్లో పెట్టి సీరియస్గా కళ్ళలోకి చూస్తూ ఎక్కిస్తే ఎక్కుతుంది. షరియు వద్దు అని తలాడిస్తుంటే సరే అయితే టాబ్లెట్ వేసుకో అని అంటాడు. కబీర్ అని అంది. నువ్వు ఏదో ఒకటి తీసుకోవాలి అని అంటాడు. నాకు ఇప్పుడు పెయిన్ లేదు అని అంది. పెయిన్ చెప్పి రాదు కదా అని సీరియస్గా అంటాడు. బిక్కముఖం వేసుకొని ప్లీజ్ కబీర్, నాకేం కాదు, అందరికీ ఇది అలవాటే, నాకేం వద్దు అని అంది. నో వే, నువ్వు తాగాలి అని అంటాడు. షరియు కబీర్ వైపు చూస్తుంటే కబీర్ చేతులు రెండూ కట్టుకొని కానీ అని అంటాడు. షరియు టక్కున అది చేతిలోకి తీసుకుని తాగి కబీర్ వైపు చూస్తే నువ్వు వెళ్ళు, నేను లంచ్ రూమ్కి పట్టుకొస్తాను అని కబీర్ చెప్తే షరియు కబీర్ నువ్వే ఎందుకు ఈరోజు వంట చేస్తున్నావు అని అడిగింది. కబీర్ మనం ఇక్కడ ఉన్న నీ రోజులు వంట నేనే చేస్తా అని అంటాడు. షరియు ఆశ్చర్యంగా నువ్వా అని అంది. ఏమి నేను చేయకూడదా అని కబీర్ ఆమె వైపు చూసి అడిగితే షరియు ఆశ్చర్యం నుంచి తేరుకొని ఆ చేయొచ్చు కానీ అని అంటే కబీర్ ఆమె వైపు చూస్తూ కానీ అని ఆమెలానే సాగదీస్తూ అంటాడు. అంటే ఇప్పుడు వరకు ఎప్పుడు నువ్వు అని ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకే అర్థం కాక అదే ఎప్పుడూ వంట వాళ్ళు ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు ఇంత సడన్గా అని షరియు ఏదో ఏదో మాట్లాడుతుంటే కబీర్ ఆమె వైపు చూసి చేతులు రెండూ కట్టుకొని నేను వంట చేస్తానని చెప్పాను కదా, అందులో నీకేమైనా ప్రాబ్లం ఉందా అని ఒక ఐబ్రో పైకి లేపి అడుగుతాడు. షరియు చిన్నగా నవ్వి చేతులు ఊపుతూ నాకేం ప్రాబ్లం లేదు అని అంది. కబీర్ సరే అని అంటూ కిచెన్ ప్లాట్ఫామ్ పైన కూర్చున్న ఆమెను పట్టుకుని కిందికి దించాడు. అంత సడన్గా కబీర్ ఆమెను పట్టుకునేసరికి షరియు ఆశ్చర్యంగా కబీర్ వైపు చూస్తుంటే ఇంక నువ్వు వెళ్ళు అని అంటాడు. షరియు వెంటనే ఆమెను సర్దుకొని కబీర్ వైపు చూసి నేను నీకు కుకింగ్లో ఏమైనా హెల్ప్ చేయనా అని నవ్వుతూ అంది. కబీర్ ఆమె వైపు సీరియస్గా చూస్తూ నీకు అసలు వంట వచ్చా అని అంటాడు. అప్పుడు షర్యుకి స్వాతి గారి కోసం వంట చేద్దామని అనుకుని చేసిన పెంట గుర్తొచ్చి కబీర్ వైపు చూస్తూ మూతి ముడుచుకొని నాకు వంట రాదనే కదా అలా ఎక్కిరిస్తున్నావు అని అంది. మరి నీకు రాదని తెలిసి కూడా వంటలో హెల్ప్ చేయనా అని ఎందుకన్నావు అని నవ్వుతూ అడుగుతాడు. షరియు మూతి తిప్పుకొని ఎప్పుడో ఒకప్పుడు నేను నీకన్నా వంట బాగా చేసి చూపిస్తా, అప్పుడు నువ్వు నా వంట చూసి కుళ్ళుకుంటావు అని అంది. సరే అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాలే, ఇప్పుడైతే నువ్వు వెళ్ళు అని అంటాడు. షరియు కబీర్ వైపు మూతి ముడిచి అతడిని చూస్తూ కిచెన్ నుంచి బయటకు వస్తుంది. కిచెన్ నుంచి బయటికి రాగానే ఎగిరి గంతులేస్తూ పాటలు పాడుకుంటూ రూమ్కి వెళ్ళి నిత్యకి కాల్ చేసి జరిగింది మొత్తం చెప్పింది. నిత్య అబ్బబ్బా, the great Kabir Kapoor గారికి ప్రేమ ఎక్కువ అవుతున్నట్లుంది. ప్రేయసి కోసం సారీ ప్రేమైన భార్య కోసం సేవలు చేస్తూ వంట కూడా చేస్తున్నాడన్నమాట.
అని నవ్వుతూ అంది. షర్యు ఆనందంగా నవ్వుతూ నోరు ముయ్యవే, అది సేవలు కాదు అని ఏదో అనేలోగానే నిత్యల అవతల నుంచి ఓ కరెక్టేనే, సేవలు కాదులే కేరింగ్ అని అంది. షర్యు నవ్వుతూ ఉంటే నిత్య నేను చెప్పలేదా నీ భర్త గారు అంటే మీ శ్రీవారు తమరి గారికి ఎప్పుడో పడిపోయారని అంది. షర్యు కానీ నేను అతడి కంటే ముందే అది ప్రేమలో పడిపోయానే అని అంది. నిత్య నవ్వుతూ తలపై చేయి పెట్టి అయ్యో దేవుడా ఇదేం బాధరా, ఒసే ఎవరు ముందు పడితే ఏంటే, ఇప్పుడైతే ఇద్దరు పడ్డారు కదా అని అంది. షర్యు అది అని ఆమె మాట్లాడేలోపే ఒక కఠినమైన గొంతు నిత్య ఫోన్ నుంచి వచ్చింది. ఎవరు పడ్డారు, ఎందులో పడ్డారు, ఎందుకు పడ్డారు, అవన్నీ నీకెందుకు, నువ్వేమైనా డాక్టర్వ్యా అని రుద్ర నిత్యకి మందలిస్తున్న మాటలు వినిపిస్తాయి. నిత్య అది సార్ అది అని సంజాయిస్తుంటే stop the nonsense, go back to your work, ఇది ఆఫీస్, ఇదేమీ నీ ఇల్లు కాదు అని కఠినంగా అంటాడు. నిత్య ఓకే సార్ అని చెప్పి రుద్ర వెళ్ళిన తర్వాత ఆన్ కాల్లో ఉన్న షర్యుతో హలో షర్యు అని అంది. షర్యు ఒక్కసారిగా గట్టిగా నవ్వుతుంటే నవ్వవే నవ్వు, నీకు అలా ఉంది నేనంటే. షర్యు ఓకే ఓకే అని అంది. నిత్య సర్లే ఇవన్నీ నాకు ఎప్పుడు అలవాటే, కానీ నీకు నీ శ్రీవారు సర్ప్రైజ్ ఎప్పుడు ఇస్తారంట అని అంది. నిత్య అడిగిన ప్రశ్నకి షర్యు బుగ్గలు ఎరుపెక్కాయి సిగ్గుగా అనిపిస్తుంటే అది నాకు కూడా తెలియదే, కానీ నిజంగానే ప్రపోజ్నే కదా అని కన్ఫర్మ్ కోసం అడిగింది. నిత్య పక్కా, అందుకే మీ శ్రీవారు దానికోసం ఇప్పటి నుంచి నీకు కాకా పట్టడానికి నీకు సేవలు చేస్తున్నాడు అని అంది. షర్యు వెంటనే హే నిన్ను అని అంటే ఇంతలో నిత్య ఓకే నీకు తర్వాత కాల్ చేస్తాను, మా బాస్ వస్తున్నాడు బాయ్ అని కాల్ డిస్కనెక్ట్ చేసింది. షర్యు మొబైల్ చూస్తూ టైంపాస్ చేస్తూ నిద్రలోకి జారుకుంది. కొంత టైంకి షర్యు షర్యు అని ఆమెను పిలుస్తున్నట్లు అనిపించి కళ్ళు తెరిచి ఆమె ఎదురుగా ఉన్న కబీర్ను చూసి కబీర్ ప్లీజ్ కొంతసేపు పడుకోనివ్వు అని మళ్ళీ పడుకుంది. కబీర్ సరే పడుకుందులే కానీ ముందు తిను అని ఆమెను బుజ్జగిస్తూ నిద్రలేపుతుంటే షర్యు ప్లీజ్ ప్లీజ్ ఒక్క 5 minutes అని అంది. కబీర్ ఆమె కప్పుకున్న బ్లాంకెట్ తీస్తుంటే కబీర్ ప్లీజ్ అంది. అలా ఆమెను ఓపికతో నెమ్మదిగా నిద్ర లేపేశాడు కబీర్. నిద్రముఖంలో కబీర్ వైపు మూతి ముడుచుకుని ఆమె చూస్తుంటే కబీర్ ఆమె కోసం ప్లేట్లో అన్నం కలిపి ఆమె ముందుకి పెడతాడు. షర్యు తినకుండా కబీర్నే చూస్తుంటే తిను అని అంటాడు. నాకు నిద్ర వస్తుంది అని అంది. ముందు తినేసి తర్వాత పడుకో అని మళ్ళీ ఆ ముద్దను ఆమె దగ్గరకు పెడితే ఏం మాట్లాడకుండా ముద్దను అందుకుంది. కబీర్కి అతడు అలా అందంగా తినిపిస్తుంటే ఆమెకు తన నాన్న గుర్తొస్తారు. సూర్య, రే నాన్న తినరా ప్లీజ్ రా. నాకు వద్దు నాన్న, నాకు నిద్ర వస్తుంది, రేపు ఎగ్జామ్ కూడా ఉంది, నాకు ఇప్పుడు ఏమొద్దు, నా కోసం తినరా తల్లి. నాకు వద్దని చెప్పా కదా నాన్న, నన్ను పడుకోనివ్వు ప్లీజ్, ఈ ఒక్క ముద్ద తినేసి పడుకోరా అని ఆమెకు గారాబం చేసి చేతి ముద్దలు తినిపిస్తారు. అది గుర్తొస్తుంటే కబీర్ వైపు చూసింది. ఎందుకో తెలియడం లేదు కబీర్ నాకు నీలో మా డాడీ గుర్తొస్తున్నారు అని మనసులో అనుకుంది. ఆమెకు కళ్ళు చెమ్మగిల్లుతుంటే నాకు మరీ వద్దు కబీర్ అని అంది. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇది తిను అని అంటాడు. షరియు దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి నువ్వు తిన్నావా అని అడిగింది. నువ్వు ఇది కంప్లీట్ చేస్తే నేను వెళ్ళి నాది కానిస్తా అని అంటాడు. షరియు అయితే నువ్వు కూడా తిను అని ప్లేట్లో చేయి పెట్టి కబీర్కి పెడితే కబీర్ దూరం జరిగి హలో ఇది నువ్వు కంప్లీట్ చేయి నేను తింటానులే అని ఆమెకు పెడతాడు. ఇప్పుడు పడుకో అని చెప్పి వెళ్తుంటే షరియు కబీర్ అని పిలిచింది. కబీర్ వెనక్కి తిరిగి ఏంటి అని కనుబొమ్మలు ఎగరేస్తుంటే నా కోసం ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అడగాలని అనుకుంది. కానీ ఆమె మనసును ఏమో ఆపిందో తెలియదు. కబీర్ ఏమైంది షరియు అని అడుగుతాడు. షరియు చేయి చూపిస్తూ సూపర్గా వంట చేశావు అని అంది. కబీర్ నవ్వి వెళ్ళిపోతాడు. కబీర్కి కూడా తెలియదు ఇదంతా ఎందుకు చేస్తున్నాడు. స్వాతి గారు అడిగిన ఎప్పుడు ఇలా చేసి పెట్టలేదేమో, కానీ షరియుకి చేస్తుంటే మనసుకి తెలియని సంతృప్తి వస్తుంది. ఇలా కొన్ని రోజులు కబీర్ రోజు షరియు కోసం ఇష్టంగా వంట చేసి ఆమెకు పెట్టడం, తర్వాత వర్క్ చేసుకోవడం, కబీర్ తీసుకునే కేరింగ్కి షరియు ఫీలింగ్స్ అంతా అంతకు పెరుగుతూనే ఉంది. ఆమెకు వంట చేసిన తర్వాతనే కబీర్ బిజినెస్ వర్క్ కోసం బయటకు వెళ్ళేవాడు. షరియు అలా ఇంట్లో ఉంటే బోర్ కొడుతుందని చెప్తే ఆమెను కూడా అతడు ఎప్పుడు బయటకు వెళ్తే అప్పుడు ఆమెను తీసుకొని వెళ్ళేవాడు. అక్కడ అతడి కంపెనీస్ ఇంకా అక్కడ ఉన్న ఫేమస్ ప్లేస్కి కూడా తీసుకొని వెళ్ళేవాడు. ఇంపార్టెంట్ మీటింగ్స్ ఏమైనా ఉంటే ఆమెను నిత్య దగ్గర వదిలేసి వెళ్ళేవాడు. షరియు దయ వలన నిత్య వర్క్ లోడ్ కూడా తగ్గింది. ఇండియాలో what the hell is going on అని ఆమె మొబైల్లో ఉన్న ఫొటోస్ చూసి కోపంగా మొబైల్ నేలకేసి కొట్టింది ఇషిత. ఇషి ఏమైంది అని వాళ్ళ ఫ్రెండ్ అడిగితే ఇషిత కోపంగా వాళ్ళ ఫ్రెండ్ ముందు చేయి చాచి నీ మొబైల్ ఇవ్వు అని అడిగింది. ఆ అమ్మాయి మొబైల్ వెనక్కి దాచుకొని నేను ఇవ్వనే, ఇది నీ ఐఫోన్ కన్నా కాస్ట్ ఎక్కువ కాకపోవచ్చు, కానీ నేను ఈ ఐఫోన్ కష్టపడి మా బాయ్ ఫ్రెండ్ చేత కొనిపించాను అని అంది. అది విన్న ఇషిత పళ్ళు కొరుకుతూ ఆ అమ్మాయి చేతిలో ఉన్న మొబైల్ లాక్కొని ఎవరికో డయల్ చేసి నిజంగానే వాళ్ళు జర్మనీలో ఉన్నారా అని అంది. తర్వాత కాల్ కట్ చేసి కోపంగా సెక్రటరీ అని అరిచింది. ఆమె కళ్ళు తెరిచి లోపే చెప్పండి మేడం అని వినయంగా ఆమె ముందు నిల్చున్నాడు. నాకు నువ్వేం చేస్తావో తెలియదు, నెక్స్ట్ జర్మనీకి వెళ్ళే ఫ్లైట్కి నేను వెళ్ళి దానికి కావాల్సినవి అన్నీ రెడీ చేయి అని కోపంగా అంది. ఓకే మేడం అని చెప్పి వెళ్ళిపోయాడు. దానికి ఎంత ధైర్యం నా కబీర్ను అని అంటూ పళ్ళు కొరుకుతూ పిడికిలి బిగించింది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.